వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జారికి తడింకు తడప జంతరికిట తగనంతరికిట గణపతి కౌత్వం ప్రసన్న వదనం దిగి దిగిత దిగి దిగితై తాకు డీకు తక్కిట నం తరికిట తగదే నం నం తరికిట తై గన్నత్త దింద రద్ది గణా దింద తద్ది గన్నత్త దింద రద్ది గణా దింద రద్ది గన్నత్త దింద తగదిన తొ తగదిన తొ.
కంగ్రాట్స్. ఇక్కడ గజ పూజ జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ఆ, నాకు చిన్నప్పటి నుంచి కూచిపూడి డాన్స్ అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు కూడా నేర్చుకున్నా, ఫోర్త్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి నేర్చుకుంటుండే. మీరు ఇంకా చిన్నగా ఉన్నారు, చా- చాలా బాగా చేసినారు ఎక్స్ప్రెషన్స్ అన్నీ. సో ఫస్ట్లీ ఏంటంటే ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరూ ఎంత ఉండి ఆ, చేపించడం, రోజు తీసుకెళ్ళడము అంటే మామూలు విషయం కాదు. నాకు ఇప్పటికి గుర్తు, మా మమ్మీ చాలా కష్టపడేది, ఎవ్రీడే బస్సులో తీసుకెళ్ళి తీసుకొచ్చేది నా కోసం, ఆ, నేర్చుకోవాలి అని. అట్లనే ఇక్కడ పేరెంట్స్ అందరినీ చూస్తే మా మమ్మీ గుర్తొస్తుంది, వెనుకబడి ఆ, పిల్లలకి కళ అంటే అంత అదొక మెంటల్, ఫస్ట్ థింగ్ ఆధ్యాత్మికంగా ఉండేది ఒకటి, అట్ the same time మెంటల్గా ఫిజికల్గా స్ట్రెస్ రిలీవ్ అవ్వడం ఇంకొకటి. సో అన్ని విధాలుగా ఒక వెల్ రౌండెడ్ పర్సనాలిటీ, మంచి ప- వ్యక్తిత్వం అలవర్చుకోవడానికి కళ అనేది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. అందులో ఇంత ఆధ్యాత్మికత ఉన్న కూచిపూడి దేవుడికి అంకితం చేసే నాట్యం. సో ఇందులో పిల్లల్ని అందరినీ ఎంకరేజ్ చేసి తీసుకొచ్చిన తల్లిదండ్రులకు మెయిన్గా అభినందన అభినందనలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కంగ్రాట్స్ పేరెంట్స్కి. ఇంకొకటి ఇంకొకటి మన వసంత ఆ, ధర్మరాజు గారికి దంపతులు ఇద్దరికి ఇంత పవిత్రంగా మంచిగా నడుపుతూ ఇక్కడ ఈ స్కూల్ నాకు చెప్పినారు, వాళ్ళు కూచిపూడి వెళ్ళి నేర్చుకున్నారంట, కూచిపూడి విలేజ్కి వెళ్ళి అండ్ మాస్టర్స్ చేస్తున్నారు అని చెప్తున్నారు. ఆ, నేను ఇంత అంటే పవిత్రంగా తీసుకొని నేర్చుకొని పిల్లలకి నేర్పియాలనే ఒక ఉద్దేశంతో చేయడం అనేది చాలా గ్రేట్. సో వాళ్ళ వాళ్ళకి కూడా నా స్పెషల్ అభినందనలు. సో ఇది ఇట్లానే పిల్లలందరూ కంటిన్యూ చేయాలి, ఆ, ఇంకా పెద్ద పెద్ద డాన్సర్స్ అవ్వాలి వాళ్ళకి. అది అవుతూ మళ్ళీ ఇంకే ప్రొఫెషన్ పికప్ చేసుకున్నా దాంతోపాటు డాన్స్ మాత్రం కంటిన్యూ చేయాలి అనేది నేను కోరుకుంటున్నాను. Thank you.
దాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన విద్యార్థి సంజన, కృతి, సాయి సుదీక్ష, ఓమియో, హిమసుత, తన్మయ్, అక్షణ, రోహిణి, విహారిక, నారాయణి, జస్విక. మరి ఇంత మంచిగా వీరంతా నాట్యం చేస్తున్నారు అంటే చక్కగా మా శ్రీమతి Bala Tripura Sundari school of Kuchipudi dance ఉపాధ్యాయురాలు శ్రీమతి వసంత గారికి కూడా చిన్న సత్కారం. ఎందుకంటే ఇంత కష్టపడి పాపం చేసినందుకు మేడం కూడా వారికి చిన్న మా మేకప్ సార్ కమ్ చీర పెట్టు. కింద పిల్లల్ని చక్కగా అందరికీ నాట్యం నేర్పించడం చాలా. అలాగే మేకప్ ఆర్టిస్ట్ సాయి కుమార్ గారు తర్వాత మన అతిథులు ఆహ్వాని మా ఆహ్వానాన్ని మన్నించిన వచ్చిన గురువర్యులు గౌరవనీయులు శేషాద్రి గారు వారి మా పిల్లల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాం.